ఉండొచ్చునని వాళ్ళు పిల్లలు లేదంట వాళ్ళిద్దరికి. ఈ అక్క ఎందుకు మనము పేరన్న ఉంటుందని ఆమె నిలబడిందంట.
గుడి ఉన్నది, గుడి అనుకుని సామాన్యుడు
పూల చెట్లు గుడి అంది ఇట్లే పోవాలి కట్ట మీద.
ఆడ
బాబా
ఆడ గుడి ఉన్నది, గుడి అనుకుని.
Hi friends, welcome to Damaka Dastagiri channel. Present మనము కడప జిల్లా బద్వేల్ మండలం లక్ష్మీపాలెం గ్రామంలో ఉన్నామండి. ఒక అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వచ్చాను ఈరోజు. సో ఇదేంటంటే, సో చెప్పుకోవడానికి చాలా బాధాకరమైన విషయం, ఇలాంటి సంఘటనలు కూడా జరుగుతాయా అనిపించేలా ఉంది ఈ వీడియో. సో ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో, ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నారో, సో ప్లీజ్ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. సో మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. సో ఓకేనా? సో మీరు అలా చేశారంటే సో మన వీడియోలు, మనం చేసే మంచి వీడియోలు మరింత మందికి రీచ్ అవుతాయి. సో ఓకేనా? సో ఇంకా మనము వీడియోలోకి వెళ్తే, పూర్వము ఈ లక్ష్మీపాలెం అనే గ్రామంలో అచ్చయ్య అచ్చమ్మ అనే ఇద్దరు దంపతులు ఉండేవాళ్ళంట. సో వాళ్ళిద్దరు కూడా మామూలు జనాల్లాగే వాళ్ళు కూడా జీవనం కొనసాగిస్తూ ఉండేవాళ్ళు. సో పూర్వం ఒకానొక సమయంలో, అంటే దాదాపు ఒక 500 సంవత్సరాల పూర్వము, ఇక్కడ లోకల్ వాళ్ళు మనకు చెప్పారనమాట. మనం ఏది తీసుకున్నా కూడా లోకల్ వాళ్ళ అభిప్రాయాన్ని బట్టి మనం ఇక్కడ చెప్తాం కాబట్టి లోకల్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, సో పూర్వం ఒక 500 సంవత్సరాల పూర్వము ఇక్కడ ఒక పెద్ద ఈ వానల వల్ల, వర్షాల వల్ల ఒక పెద్ద ఇదంతా చెరువు అనమాట. ఇదంతా కూడా సో ఇక్కడ మనం చూసామంటే ఇదంతా కూడా మొత్తం చెరువు. ఈ చెరువుకి వర్షం వచ్చేసి మొత్తం కూడా చెరువు అంతా కూడా నిండుకుంటుంది అనమాట. నిండుకున్నప్పుడు ప్రతి సంవత్సరం ఈ కట్ట తెగిపోవడము, ఇప్పుడు ఏదైతే కట్ట ఉంది కట్ట తెగిపోవడము, ప్రాణహాని జరగడము, ప్రాణ నష్టం జరగడము ఇలా జరుగుతూ ఉండేది అనమాట.
ఇంకా ప్రతిసారి చూసి ఊరి జనాలంతా తట్టుకోలేక దీనికి ఏదో ఒకటి మనము పరిష్కారాన్ని వెతకాలని చెప్పేసి ఒక స్వామీజీ దగ్గరికి వెళ్తే సాయం చెప్పారు, ఎవరైతే నిండు గర్భిణీగా ఉంటారో వాళ్ళ గడగా ఈ కట్టకు ఆహుతి ప్రాణత్యాగం చేస్తే సో అప్పుడు ఈ కట్ట తెగకుండా ఆగుతుంది ఆయన. సో అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒప్పించేసి ఆ పని చేయండి ముందు, సంతవరకు ఇది ఆగదని చెప్పినారంట. సో ఇంకెవరు ముందుకు రాకపోయేసరికి ఈ అచ్చమ్మ అని ఉంటుంది కదా, సో ఈ అచ్చమ్మ న్యాయమ వచ్చేసి ముందుకు వస్తుంది అనమాట. సో ఇంకా భార్య మీద ప్రేమతో ఆయన కూడా వచ్చేస్తారు. వచ్చేసి వాళ్ళిద్దరూ వచ్చేసేసి అక్కడ కనబడుతుంది కదా, సో అక్కడ వాళ్ళిద్దరిని పూజ చేస్తారనమాట. పూజ చేసి వాళ్ళ సమాధుల పైన ఈ రాళ్ళు అనేది పెద్ద బండలు అనేది మనకి ఎత్తడం జరుగుతుందన్నమాట. అయితే కానీ అక్కడ నుంచి ఇంకా ఈ కట్ట నీళ్లు తెగిపోవడం అనేది ఆగిపోతుంది అనమాట. సో వాళ్ళ ప్రాణత్యాగము ఇప్పుడైతే ఈ రోజులో అయితే నాకు తెలిసి ఉండరు అలాంటి వాళ్ళు. ఎప్పుడో పూర్వం కాబట్టి ఊరి మంచి కోసం వాళ్ళు ప్రాణత్యాగం చేసినారు. సో అలాంటి వాళ్ళు మనకు అరుదుగా, అలాంటి వాళ్ళ గురించి వీడియో తీస్తున్నందుకు కూడా నాకు కూడా ఈరోజు చాలా గర్వకారణంగా ఉంది. సో చాలా రేయర్గా జరుగుతుంటాయి ఇలాంటివి. సో మనం వెళ్ళేసి దగ్గరికి వెళ్ళేసి చూద్దాం. నా చూస్తుంటే మొత్తం అంతా కూడా ఒకటే బండలాగా ఉంది. సో అలాగే ఒక గుడి కూడా కట్టారంట వాళ్ళకి ఇక్కడ. ఆ గుడి కూడా చూపించే ప్రయత్నం మనం అయితే చేస్తాము. సో ఓకేనా. సో ఇంకా మనం వీడియోలోకి అయితే ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకేనా, let getting on video. అక్కడ చూసిన గాజప్పులు అన్నీ చూడి అటు చేసినారు. సో అక్కడ కనపడుతుంది కదా, సో అక్కడే వాళ్ళ సమాధులు అనేది వాటిపైన లేపినారంట కట్టించి. చూస్తా అంటే బాబా బా ఫ్రెండ్స్, చూస్తా అంటే ఎట్లుందంటే నమ్మబుద్ధి కావడంలే. ఎందుకంటారేమో యాండే కానీ మొత్తం ఒకటే రాయి ఇది, మొత్తం అంతా కూడా ఒకటే రాయి అన్నమాట. ఇక్కడ ఆడన్నా చూసుకోండి, కింది నుంచి పై వరకు ఒకటే రాయి, నాలుగు పక్కల నాలుగు స్తంభాలు అన్నమాట. దగ్గరికి రాబోట ఇక్కడ చూసుకోండి, ఇక్కడ చూడండి. సో ఇక్కడ కనపడుతుంది కదా మనకు, ఇటు రాబో ఇటు రాదు. సో ఇక్కడ కనపడుతుంది కదా, సో ఇక్కడ కింద పూర్వం ఎప్పుడో 500 సంవత్సరాలు కాబట్టి సో ఎందరో మారింటారు కదా రాజులు అందరూ కూడా. సో ఇక్కడ కింద వాళ్ళని పూజ చేసి అచ్చయ్య అచ్చమ్మ అనే వాళ్ళ ఇద్దరు దంపతులను పూజ చేసేసి సో ఈ నాలుగు పిల్లర్స్ లాగా అనమాట. మనం ఇప్పుడు ఈ పిల్లర్స్ కూడా ఒకటే జాయింట్ లేకుండా నిలబెడతాం నిలబెట్టలేము అసలు అర్థం కావట్లే. అప్పుడు ఎట్లా నిలబెట్టినారనేది ఇప్పటికీ నాకు అంతు చిక్కకుండా ఉంది.
చూడండి, ఈ రాయి అంతా కూడా ఒకటే రాయి. చూసుకోండి, ఇక్కడ చూసినామంటే ఎట్లుందో మొత్తం అంతా కూడా ఒకటే రాయి అనమాట. ఇదంతా కూడా వాళ్ళ పైన ఇది కట్టినారు. సో అప్పుడు ఇంకా ఈ కట్ట తెగకోకుండా ఆగిపోయింది అనమాట. సో వాళ్ళ ప్రాణత్యాగానికి గుర్తుగా ఇప్పుడు ఎల్లకాలం మనకి ఇది ఇలాగే ఉండిపోవాలని చెప్పేసి సో ఇక్కడ నిర్మించినారు. అలాగే వాళ్ళ పేరు మీద ఒక గుడి కూడా కట్టినారని ఊరు పెద్దలు చెప్పినారు. సో మనం అది కూడా చూపిద్దాము. సో ఇక్కడ అంతా ఇది చెరువు అనమాట. ఇక్కడ చూసుకోండి, ఇదంతా కూడా ఈ చెరువు అనమాట. చెప్పు. సో ఈ చెరువు ఇదంతా కూడా మొత్తం చెరువు అంట. ఈ చెరువు అంతా కూడా ప్రతిసారి మునకకు గురయ్యి తెగిపోతుండేదంట. కాబా బా పైన చూస్తే ఊరికి కనిపిస్తుంది కానీ కింద నుంచి చూస్తే అర్థమవుతుంది మనకు. అర్థం గాయపులు ఉన్నాయి. ఒకసారి చూడండి, ఈ నుంచి చూపిస్తే మీకు బాగా అర్థమవుతుంది. అసలు ఒకే రాయి అంతలా ఎలా కట్టినారో నాకు ఇప్పటికీ అంత చిక్కకుండా ఉంది. మొత్తం కింద నుంచి అంతా ఒకటే రాయి బా. సో ఎవరైనా వచ్చి చూడాలనుకుంటే నేను లొకేషన్ అనేది మీకు డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను. సో డైరెక్ట్గా మీరు ఆ లొకేషన్ పట్టుకొని ఇక్కడికి రావచ్చు అనమాట. సో మనకి మెయిన్ ఇక్కడ ఏంటంటే ఈ రాయి చూస్తే నాకు ఎప్పటికప్పుడు ఆశ్చర్యం కలిగిస్తూ ఉంటుంది. చూడండి, ఒకటే రాయి, యాడనే కానీ జాయింట్ లేదనమాట. అంత పెద్ద రాళ్ళు అట్లా ఇప్పుడు ఎట్ట ఎత్తినారు? ఇంత టెక్నాలజీ ఉండి క్రెయిన్లు ట్రక్కులు ఎన్ని ఉంటేనే మనం ఎత్తలేము అంత పైకి. అప్పట్లో ఎలా నిర్మించారనేది ఇప్పటికి ఆశ్చర్యం కలిగిస్తూ ఉంటుంది నాకు. సో ఓకేనా ఫ్రెండ్స్, సో మనం అక్కడ ఒక గుడి అయితే ఉంది. సో ఆ గుడిని కూడా చూపించే ప్రయత్నం చేద్దాం మనము. సో వీలైతే లైక్ చేసి షేర్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇందాక మనకి సో అక్కడ చూసాం కదా, అచ్చమ్మ అచ్చయ్య అని వాళ్ళని చూసినాం కదా. సో వాళ్ళు ఎక్కడైతే ప్రాణత్యాగం చేశారో అవన్నీ మనం చూసాం కదా. సో వాళ్ళ వచ్చేసి వాళ్ళ గుర్తుగా ఇక్కడ ఒక గుడి కూడా నిర్మించారనమాట. సో ఆ గుడి దగ్గర అయితే ఇప్పుడు మనం ఉన్నాము. సో అక్కడ కనబడుతుంది కదా, సో అదంతా చెరువు. సో అక్కడ కనబడేది అంతా కూడా చెరువు అనమాట. వాళ్ళది మనం చూసాం కదా, రాళ్ళు నిలబెట్టేసి అక్కడే ప్రాణత్యాగాన్ని చేశారని చెప్పేసి అది చెరువు. సో ఇక్కడ కనబడుతున్నది వాళ్ళకి గుర్తుగా గుడిలో చేశారనమాట. సో లాకేసి ఉంది, మనం లేకపోతే లోపల పోయి చూపిద్దాము. సో అక్కడ చూడండి, సో అవన్నీ వాళ్ళ విగ్రహాలు అనమాట. సో అక్కడ చూడండి, సో అక్కడ కనపడుతుంది, ఇక్కడ మనకి రైట్ సైడ్ కనబడుతుంది కదా, ఇద్దరు జాయింట్గా ఉన్నారు, అచ్చమ్మ అచ్చయ్య అని చెప్పేసి. సో రైట్ సైడ్ కనబడుతున్నారు కదా, వాళ్ళు జాయింట్గా ఉన్నది అచ్చమ్మ అచ్చయ్య అంట. సో ఇక్కడ ఈ లోకల్ వాళ్ళు చెప్పినారు. సో వాళ్ళకి తోడుగా ఎవరినో దేవుణ్ణి దేవతలని పెట్టేసి కూడా ఇక్కడ పూజిస్తున్నారు. ఇక్కడ బాగా చూడొచ్చు మనము.
సో బాగా కనబడుతుంది అక్కడ. సో అదనమాట. సో మొత్తానికి గుడి అయితే మనకి ఇలా ఉంది, ఓకేనా. సో అది ఫ్రెండ్స్. సో చాలా దూరం వచ్చేసి మనం వీడియో తీయడం జరుగుతుంది. సో ఇంతవరకు ఆదరించారు, ఇక మీదట కూడా అలాగే ఆదరిస్తారని కోరుకుంటున్నాను. సో మీ ప్రాంతంలో కూడా ఇలాంటి ఏవైనా ఫ్రెండ్స్, మనం తీసేది ఏంటంటే మన కంటెంట్ వచ్చేసేసి హిస్టారికల్ ప్లేసెస్ అనమాట. అవి హంటెడ్ ప్లేసెస్ కావచ్చు, హిస్టారికల్ ప్లేసెస్ కావచ్చు, సో ఒక టాలెంటెడ్ పీపుల్ కావచ్చు, ఏవైనా కూడా. సో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా సరే ఉన్నా కూడా మాకు మెసేజ్ చేసినారంటే, కామెంట్ చేసినారంటే, సో నా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా నేను నాకు నా ఛానల్లో ఉంది, Damaka Dastagiri, సేమ్ ఐడితో ఉంటుంది, Damaka Dastagiri అని చెప్పేసి. అక్కడ మెసేజ్ చేసినా కూడా నేను రిప్లై ఇస్తాను, ఓకేనా. సో మరొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. అంటిల్ then cameraman సురేంద్రతో మీ Damaka Dastagiri. Love you all, bye.